నమస్తే, నా పేరు doctor B Sadasivaiah. Doctor Burgula Ramakrishnarao government degree and P G college జడ్చర్లలో department of బాటనీలో associate ప్రొఫెసర్గా పనిచేస్తున్నా. ఇప్పుడు మనము ఈ కాలేజీలో ఉన్న తెలంగాణ బొటానికల్ గార్డెన్లో ఉన్నాం. ఈ తెలంగాణ బొటానికల్ గార్డెన్లో ఆర్కిడేరియం, వ్యాండా ఆర్కిడేరియం అనేటువంటి ప్లేస్లో ఉన్నాం ఇప్పుడు మనం. ఇది ఈ వ్యాండా ఆర్కిడేరియంని ninety three ninety six old students వాళ్ళ సహకారంతో ఏర్పాటు చేసినాం. ఈ ఉద్దేశం ఏంటి అంటే, పిల్లలు సెకండ్ సెమిస్టర్లో చదివేటప్పుడు వాళ్ళకి టాక్సానమీ అని ఉంటుంది. అక్కడ ఈ ఫ్యామిలీకి సంబంధించి వాళ్ళు చదవాల్సి వస్తుంది. సాధారణంగా ఆర్కిడ్స్ అన్నీ చాలా చల్లని ప్రదేశాలు, ఎత్తైన ప్రదేశాల్లో పెరుగుతూ ఉంటాయి. అవి విద్యార్థులకు మనం బొమ్మల రూపంలోనో చూపిస్తే అంతగా ఉండదు. తర్వాత ఒకవేళ ఫొటోస్ చూపించినా కూడా అంత ఎఫెక్టివ్గా ఉండదు. కాబట్టి లైవ్ ప్లాంట్స్ తెచ్చి ఇక్కడ అలాంటి వాతావరణాన్ని క్రియేట్ చేసి పెంచాలన్న ఉద్దేశంతో వ్యాండా ఆర్కిడేరియం ఇక్కడ ఏర్పాటు చేశాం. ఈ ఆర్కిడేరియంలో వ్యాండా ఆర్కిడ్స్తో పాటుగా ఇతర సెన్సిటివ్గా ఉన్న మొక్కలు, ఫెన్స్ కానీ, తర్వాత కొన్ని వాటర్ లిల్లీస్ కానీ ఇలాంటివి కూడా పెంచుతూ ఉన్నాం. సో ఒకసారి మనం ఇక్కడ చూస్తే, ఇప్పుడు మనం ఇక్కడ ఒక వైట్ కలర్లో ఉన్న వాటర్ లిల్లీని చూస్తున్నాం, నింఫియాని. ఇది ఎప్పుడు ఎవ్రీడే నైట్ టైం ఓపెన్ అవుతుంది. డే అరౌండ్ పదకొండు పన్నెండు గంటలకంతా మళ్ళీ క్లోజ్ అయిపోతూ ఉంటుంది. సో ఇది మనము నల్లమల ఫారెస్ట్లో ఒక సిక్స్ ఇయర్స్ బ్యాక్ కలెక్ట్ చేసాం. అప్పటి నుంచి దీన్ని ఇక్కడ మెయింటైన్ చేస్తూ ఉన్నాం. ఆ, అదేవిధంగా మనం ఇక్కడ నుంచి మళ్ళీ ఇక్కడ చూసుకుంటే ఇక్కడ మనకి ఆల్రెడీ ఫ్రూట్స్ ఉన్నాయి. జియోడోరం డెన్సిఫ్లోరం అని ఇది ఒక ఆర్కిడ్, గ్రౌండ్ ఆర్కిడ్. ఈ ఆర్కిడ్స్ అన్నింటిని వీటిని మనం ఏం చేస్తామంటే డైరెక్ట్ సాయిల్ వేయకుండా ఇటుకలు, తర్వాత బొగ్గులు, టెంకాయ పీచు వాటిని వేసి పెంచుతూ ఉంటాం. సో ఇలాంటి ప్రదేశాలలో ఆర్కిడ్స్ పెరగడమే కష్టము. పెరగడంతో పాటు మనకి ఫ్లవరింగ్ ఇస్తున్నాయి. ఫ్లవరింగ్ ఇచ్చిన తర్వాత కూడా మనకి ఫ్రూటింగ్ సెట్ అవుతుంది అంటే పాలినేషన్ జరుగుతుంది అని అర్థం. అంటే ఈ గార్డెన్లో ఆర్కిడ్స్ని పాలినేట్ చేయడానికి అవసరమైనటువంటి ఇన్సెక్ట్స్ ఉన్నాయి అనేటువంటిది అర్థం ఇక్కడ. సో ఇ- అలాగే ఇక్కడ మనం చూస్తే ఇది కూడా ఒక ఆర్కిడ్ ఫ్లవరింగ్ వస్తూ ఉంది ఇప్పుడు. ఇది ఇలోఫియా గ్రమీనియా అంటారు దీన్ని. మనం ఇక్కడ చూడొచ్చు, కింద చిన్న బల్బిల్స్ ఉంటాయి. బల్బిల్స్ నుంచి ఒక సైడ్ నుంచి ఒక మనకు స్కేప్ వస్తుంది. ఆ స్కేప్లో ఫ్లవర్స్ వస్తాయి. దాదాపుగా ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఫ్లవర్స్ వరకు వస్తాయి. ఇది ఇంకా ఒక వన్ మీటర్ హైట్ వరకు పెరుగుతుంది ఈ స్కేప్. పెరిగిన తర్వాత వీటిలో కూడా ఫ్రూటింగ్ వచ్చేటువంటిది మేము ఆల్రెడీ అబ్జర్వ్ చేసాం లాస్ట్ ఇయర్ అలాగా. సో అంతేకాకుండా ఇక్కడ మనం చూస్తున్నాము హ్యాబినేరియా ఫర్సిఫెరా అంటారు దీన్ని. ఇది కూడా ఆర్కిడ్. సో ఇది ఆల్రెడీ లాస్ట్ మంత్ అంతా ఇది ఫ్లవరింగ్లో ఉండింది, ఇప్పుడు ఫ్రూటింగ్ అయిపోయింది. అంటే ఇంత చిన్న మైన్యూట్ ఫ్లవర్స్ని కూడా పాలినేట్ చేసేటువంటి ఇన్సెక్ట్స్ ఈ గార్డెన్లో ఉన్నాయని ఆ, మనకు అర్థమవుతుంది దీన్ని బట్టి. సో అదేవిధంగా చాలా చాలా రేర్ ప్లాంట్స్ అయినటువంటి సైకాస్ బెడ్డోమి, తర్వాత మన హ్యాబినేరియాలో హ్యాబినేరియా డిజిటేటా, ఆ, చాలా రకాల మొక్కలు ఇక్కడ మేము మెయింటైన్ చేస్తూ ఉన్నాం. వీటితో పాటుగా మనకు ఆర్కిడ్స్, ఫెర్న్స్, ఇలాగ ఫారెస్ట్లో పెరిగే ఫెర్న్. అదేవిధంగా ఇక్కడ మనం చూడొచ్చు సయాథియా, ఇది ట్రీ ఫెర్న్ అంటాం, వెరీ వెరీ రేర్. ఇవి అస్సాం నుంచి.
మనం తెప్పించాము వీటిని. సో ఈ అస్సాంకు ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి క్లైమాటిక్ కండిషన్ క్రియేట్ చేయడం చాలా కష్టమైనా మేము ట్రై చేస్తూ ఉన్నాం. సో స్లోగా మనకి ఈ స్ప్రౌటింగ్ అనేటువంటిది స్టార్ట్ అయింది. సో ఇది ఇలాగా కంటిన్యూ అవుతూ ఉంది. ఇక్కడ మనం అనేక రకాల ఆర్కిడ్స్ చూడొచ్చు. ఇందాక చెప్పినట్టుగా <clears throat> ఇది స్పాథోగ్లాటిస్, తర్వాత ఇవన్నీ ఫెన్స్, తర్వాత జింజిబర్స్, అనేక రకాల జింజిబర్స్ ఉన్నాయి. వీటితో పాటుగా మనకి ఇక్కడ ఏమైందంటే ఎపిఫైటిక్ ఆర్కిడ్స్, ఎపిఫైటిక్ ఫెన్స్ని పెంచడం చాలా చాలా రేరు. సో ఇది మనకు షాంపూ ప్లాంట్ అంటాం వీటిని. వీటిని ఇలాగ ఇక్కడ క్రష్ చేస్తే లిక్విడ్ రూపంలో మనకి షాంపూ లాగా వస్తూ ఉంటుంది. దీంట్లో కొంచెం సపోనిన్స్ ఉండడం వల్ల వీటిని నురగ కూడా వస్తూ ఉంటుంది దీంట్లో. దీన్ని ఆర్నమెంటల్ ప్లాంట్గా పెంచుతూ ఉంటారు దీన్ని మనం ఇప్పుడు. సో ఈ విధంగా అనేక రకాల ఆర్నమెంటల్ ప్లాంట్స్, రేర్ ప్లాంట్స్ అన్నింటినీ ఇక్కడ మనం మెయింటైన్ చేస్తున్నాం. మనం ఇక్కడ ఇక్కడ అలాగే చూస్తూ ఉంటే ఇక్కడ ఒక ఎండిపోయిన మొద్దుకి అనేక రకాలైనటువంటి ఆర్కిడ్స్ని మనం ఇక్కడ ఏర్పాటు చేసాం. సో ఈ వాండా ఆర్కిడేరియంలో ముఖ్యంగా మనం ఎపిఫైటిక్ ఆర్కిడ్ని ఒక కొత్త పద్ధతిలో వీటిని మనం ఇక్కడ పెంచడం జరుగుతుంది. అదేంటంటే ఒక ఎండిపోయిన మొద్దు తీసుకొని దానికి గోనె సంచె, అదేవిధంగా కోకోపీట్, టెంకాయ పీచు, తర్వాత ఈ ఇటుకలు, బొగ్గులు అవన్నీ వాడేసి ఎపిఫైటిక్ ఆర్కిడ్స్ ఏవైతే ఉన్నాయో, ఇదేమో ల్యూసియా జైలానికా, ఇవి డెండ్రోబియం స్పీసీస్, అదే ఇది కూడా డెండ్రోబియం స్పీసీస్, ఇలాంటి వాటినన్నింటినీ ప్రత్యేకంగా వానికి టై చేసేసి వాటికి అలో చేసి వాటరింగ్ ఇస్తూ ఉంటే ఒక సిక్స్ మంత్స్ నుంచి వన్ ఇయర్ లోపల ఇవన్నీ సెట్ అయిపోతాయి. ఆల్రెడీ కొన్ని ప్లాంట్స్ మనకి ఇక్కడ ఫ్లవరింగ్ కూడా ఉంది, మనం చూడొచ్చు. వెరీ మైన్యూట్ ఫ్లవర్స్, ల్యూసియా జైలానికా అని జస్ట్ ఒక వన్ సెంటీమీటర్ మాత్రమే ఉంటుంది దీని ఫ్లవరు. చాలా చాలా అంటే రేర్ ప్లాంట్స్ ఇవన్నీ కూడా. సో ఈ వన్ సెంటీమీటర్ ఉన్న ఫ్లవరు మనకి చూడడానికి కేరళలో మనకు ఏదైతే నాట్యం ఆడతారో అలాగా ఉంటాయి వీటి ఫ్లవర్స్ అన్నీ కూడా. సో ఇలాగ రేర్ ఫ్లవర్స్ అన్నీ విద్యార్థులు ప్రత్యక్షంగా చూసేటువంటి అవకాశాన్ని మేము ఇక్కడ కల్పిస్తూ ఉన్నాం. సో ఎప్పుడైతే విద్యార్థులు ఇవన్నీ ప్రత్యక్షంగా చూస్తారో వాళ్ళకి సబ్జెక్ట్ నాలెడ్జ్ ఎక్కువగా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. సో అంతేకాకుండా ప్రత్యక్షంగా చూసింది లైఫ్లో వాళ్ళు మర్చిపోయే అవకాశం లేదు కాబట్టి, అదేవిధంగా ఫ్యూచర్లో వాళ్ళు రీసెర్చ్కి సంబంధించిన రీసెర్చ్ వైపు వెళ్ళేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. ఆ విధంగా కేవలం ఒక డిగ్రీ కాలేజీలో మనము పెద్ద ఎత్తున రీసెర్చ్కి పునాదులు వేస్తున్నామనే చెప్పచ్చు. అలా అలాగా చూస్తే ఇది ఒక జింజి జింజిబర్కి సంబంధించింది. సో ఇలాంటివి, తర్వాత ఇది కూడా జింజిబర్ సంబంధించింది, ఇంకా ఎట్ టు బి ఐడెంటిఫైడ్, ఇవన్నీ కూడా ఇంకా పూర్తిగా ఐడెంటిఫై కాలేదు. సో మనకి ఇక్కడ చూసుకుంటే ఇక్కడ ఒక మొద్దు మీద మనకి ఇక్కడ లైకోపోడియం అనేటువంటిది చూపిస్తున్నాం. సో ఇది లైకోపోడియం సెర్నువం అంటాం. ఈ లైకోపోడియం సెర్నువం అనేది పిల్లలకి సిలబస్లో ఉంటుంది. దీన్ని ప్రత్యక్షంగా చూడడం అనేది చాలా చాలా కష్టం. ఇది ఎక్కడో ఏ అస్సాంలోనో లేకపోతే మణిపూర్ ఇట్లాంటి ఎత్తైన ప్రదేశాల్లో పెరుగుతూ ఉంటాయి. ఇది ఒక హ్యాంగింగ్ లైకోపోడియం ఇది. దీని తర్వాత ఇక్కడ మనకు కట్లేయ అని రకరకాలైనటువంటి ఆర్కిడ్స్ ఇక్కడ. ఇవి డెండ్రోబియంలో ఒక ఫోర్ వెరైటీస్, ఫోర్ స్పీసీస్ ఉన్నాయి. తర్వాత ఇది ఇది కూడా ఒక మనకి ఆర్కిడ్. ఇవన్నీ కూడా ఇక్కడ మనం మెయింటైన్ చేస్తూ ఉన్నాం. ఈ విధంగా అనేక రకాల ఆర్కిడ్ని సుమారుగా ఒక ఇరవై నుంచి ముప్పై రకాల ఆర్కిడ్లని ఈ ఆర్కిడేరియంలో పెంచుతూ ఉన్నాం. ఈ ఆర్కిడేరియం పెంచడమే కాదు, దీన్ని మెయింటైన్ చేయడం కూడా చాలా చాలా కష్టం. ఎందుకంటే మనదేమో ఉష్ణమండల ప్రాంతాలు, ఇవి ఎండలు ఎక్కువగా ఉంటున్నాయి. సో వాటి కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసినటువంటి స్ప్రింక్లర్స్, ఫాగర్స్ అన్నీ కూడా ఏర్పాటు చేసాం. ఈ స్ట్రక్చరు, ఈ స్ప్రింక్లర్ ఏర్పాట్లు ఇవన్నీ కూడా ఇక్కడ చదువుకుంటున్న విద్యార్థులే చేశారంటే ఎవరు నమ్మశక్యంగా లేదు ఇది. కానీ విద్యార్థుల ఈ స్కిల్ బేస్డ్ని ఎక్కువగా మేము ఇంప్రూవ్ చేస్తూ ఉన్నాం. సో భవిష్యత్తులో వాళ్ళు ఉద్యోగాల కోసం వెతకకుండా తనకు తాను ఉద్యోగం క్రియేట్ చేసుకొని ఇంకొక ఆ, కొద్ది మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించే ఏర్పాట్లు అలాంటిగా మేము పిల్లల్ని తయారు చేస్తున్నాం. ఇలాంటి స్ట్రక్చర్ మనం బయట తయారు చేయాలంటే ఇంజనీరింగ్ స్టూడెంట్స్ అవసరం. కానీ ఇక్కడ కేవలం డిగ్రీ చదువుతూ మంచి నాలెడ్జ్ని గార్డెన్ నుంచి పొందుతూ ఉన్నారు. సో ఇవి వెస్టర్న్ ఘాట్స్ నుంచి కలెక్ట్ చేసినటువంటి జింజిబరేసి మెంబర్స్ ఇవి. సో స్టిల్ ఇలాగ అన్ఐడెంటిఫైడ్లో ఉన్నవి ఇంకా చాలా ఉన్నాయి. We are waiting for the flowering. So ఇలా చూస్తే ఆ, ఇక్కడ మనం చూడొచ్చు, ఇది చాలా రేర్ ప్లాంట్ ఇక్కడ మనం చూస్తున్నది. ఆ, సుమారుగా పద్దెనిమిది వందల అరవైలో కేరళలో దీన్ని ఐడెంటిఫై చేశారు ఈ మొక్కని. దీన్ని హెట్రోస్టెమ్మా బెడ్డోమైన్ అంటారు. దా దాని తర్వాత ఇంతవరకు అంటే సుమారుగా ఒక నూట అరవై సంవత్సరాల వరకు దీని ఉనికి అనేటువంటిది ఎవరికి తెలియదు. ఇటీవల కాలంలో ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్ మనము ఈ తెలంగాణ ప్రాంతంలో మన నల్లమలైస్లో దీన్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. రీసెంట్గా ఇది ఫ్లవరింగ్ కూడా వచ్చింది. సో ఇలాంటి అరుదైన మొక్కలెన్నో ఈ ఆర్కిడేరియంలో భద్రపరుస్తూ ఉన్నాం. ఈ ఇలాంటివి చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనకు ఏదైతే ఆ, అచ- పుస్తకాల్లో చదువుతున్నామో వాటిని ప్రత్యక్షంగా చూడాలి అనే ఉద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి గార్డెన్ ఇది. ఈ ఆర్కిడేరియంకి ఓల్డ్ స్టూడెంట్స్ సహకారం చాలా ఉంది. అదేవిధంగా ప్రస్తుతం ఉన్న ప్రిన్సిపల్స్ కానీ అంతకుముందున్న ప్రిన్సిపల్స్ కానీ వాళ్ళందరి సహకారంతో, జడ్చర్ల ప్రజల సహకారంతో ఇవన్నీ భవిష్యత్తులో ఇంకా పెద్ద ఎత్తున చేస్తామని తెలియజేస్తున్నాం.